ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు కార్యక్రమ నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయ ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు.
నిలువెత్తు నిస్వార్థం. దశరథుడి మృతి, అడవికి భరతుడి ప్రయాణం. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళిన ఆరవ నాటి అర్ధరాత్రి దశరథుడు చింతిస్తూ ప్రాణాలు విడిచాడు. రాజు మరణ వార్త చెప్పడానికి పరిచారకులు కౌసల్య దగ్గరికి పోయారు. కౌసల్య మూర్ఛపోయింది. తక్కిన స్త్రీలు కైకా, సుమిత్ర దుఃఖపడ్డారు. బంధువులందరూ రాసపేనుకు చుట్టూ గుమిగూడి ఏడవసాగారు. కైకను కౌసల్యతో పాటు అందరూ దూషించారు. ఇలా విలపిస్తుండగా రాజకీయ వ్యవహారాలు తెలిసిన వారు వచ్చి కౌసల్యను ఓదార్చి రాజు దేహాన్ని నూనె కాగులో ఉంచి దశరథుడి కొడుకులు ఒక్కరైనా లేకపోవడంతో దహనం చేయటానికి బదులు ఇంట్లోనే భద్రపరిచారు. ఆ తరువాత చేయాల్సిన పనుల గురించి ఆలోచన చేశారు. దశరథుడి భార్యలందరూ దుఃఖంలో మునిగిపోయారు. ఆ తరువాత శ్రీరాముడు అడవులకు పోయిన ఎనిమిదవ రోజు ఉదయం రాజును నిర్ణయించి అధికారం గల బ్రాహ్మణ పెద్దలు గౌతముడు, మౌద్గల్యుడు, కాత్యాయనుడు, మార్కండేయుడు, జాబాలి, కాశ్యపుడు, వామదేవుడు మంత్రులతో సభ తీరారు. వీరంతా వశిష్ఠ మహర్షిని చూసి, మునీంద్ర, రాజు మరణించడం వల్ల రాజకుమారులు ఎవరూ దగ్గర లేకపోవటం వల్ల గొప్పవారైన రాజకుమారులలో ఎవరినైనా ఒకటిని పురానికి రాజుగా చేయాలి. అలా కాకపోతే సంకటంలో పడిపోతాం అని అన్నారు. రాజపురోహితులు మంత్రులు చెప్పిన మాటలు విన్న వశిష్ఠుడు, భరతుడికే కదా రాజు రాజ్యాన్ని ఇచ్చింది కాబట్టి మేనమామ ఇంట్లో ఉన్న భరతుడిని దూతలను పంపి రమ్మని చెబుదాం అని అంటాడు. వశిష్ఠుడి మాటలకు వారందరూ సరే సరే అని అన్నారు. అదే రాజనియమం అని అన్నారు. అదే బాగుంటుందని అందరూ అంగీకరించిన తర్వాత సిద్ధార్థుడు, విజయుడు, జయంతుడు, అశోకుడు, నందనుడు అనే పేరుగల దూతలను పిలిచి భరతుడి దగ్గరికి పోయి వశిష్ఠుడి ఆజ్ఞగా ఏదో ముఖ్యమైన పని ఉన్నదని ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరి రమ్మన్నారని మాత్రం చెప్పండి అని అన్నాడు. శ్రీరాముడు అరణ్యానికి పోయాడని కానీ తండ్రి మరణించాడని కానీ భరతుడితో చెప్పవద్దు అని కూడా చెప్పాడు. వారు అలాగే వేగంగా పరిగెత్తే గుర్రాలను ఎక్కి ప్రయాణమైపోయి కైకేయరాజు పుట్టణమైన గిరివజ్రపురానికి చేరారు.
దూతలు రాత్రంతా ఒక చోట గడిపి భరతుడి దర్శనం కొరకు ఎదురు చూశారు. ఏ రాత్రి అయితే దూతలు భరతుడున్న నగరం ప్రవేశించారో అదే రోజు రాత్రి భరతుడు తెల్లవారుజామున ఒక చెడ్డ కల కని భయపడ్డాడు. ఆ కలలో మాసిన దేహంతో తల విరియబోసుకుని కొండ మీద నుండి తాను పేడ మడుగులోకి దూకినట్లు, అందులో కప్పగంతులు కొట్టుకుంటూ నవ్వుతూ దోసెట్లో నూనె తీసుకుని నూనె అన్నం తిని తాగినట్టు, తల కిందికి కాళ్ళు పెట్టుకుని పైనుండి నూనె దేహానికి రాసుకున్నట్టు, నూనెలో మునిగున్నట్లు, సముద్రాలు ఎండినట్లు, చంద్రుడు నేల మీద పడ్డట్లు, గాఢాంధకారం లోకమంతా వ్యాపించినట్లు, పట్టపు ఏనుగు దంతం విరిగినట్లు కల వచ్చింది. నిప్పు చల్లగా అయిందని, భూమి పగుళ్లు పారిందని, చెట్లు ఎండిపోయాయని, కొండలు పొగరాజుకున్నాయని, నల్ల ఇనుప పీట మీద నల్ల కాంతి గల వస్త్రం ధరించి దశరథుడు ఆయన్ను నల్లటి పచ్చడి స్త్రీలు పరిహసిస్తుంటే నవ్వుతుంటే ఎర్రటి పూదండలు ధరించి గాడిదలు కట్టిన రథం మీద దక్షిణ దిక్కుగా పోయినట్లు కలగన్నానని స్నేహితులతో అన్నాడు భరతుడు. ఎర్రటి గుడ్డ కట్టుకున్న ఒక స్త్రీ రాజును చూసి నవ్వుతున్నది. వికారపు ముఖం కల ఒక రాక్షసి నా తండ్రిని బలాత్కారంగా లాగుతున్నది. ఇలాంటి భయంకరమైన కలగన్నాను. ఈ కల ఫలితం ఏమంటారు? దశరథుడో రాముడో లక్ష్మణుడో నేనో మరణించడం కలుగుతుంది. ఇంతకు ముందు ఎన్నడూ రాని ఇలాంటి పీడకల నన్ను నానా విధాలుగా పీడిస్తున్నందువల్ల నా జనకుడికి ఏదో కీడు కలిగిందని అనుమానిస్తున్నాను అని అన్నాడు భరతుడు. రామాయణంలో దశరథ భరత త్రిజటలు స్వప్నాలు కన్నట్టు చెప్పడం జరిగింది. ముగ్గురి కలలు నిజమయ్యాయి. ఈ విషయం శాస్త్ర ఇతిహాసాలలో కూడా వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి స్వప్నాలు నిజమవుతాయనే కానీ అబద్ధం కావు. ఈ విధంగా తన కల గురించి స్నేహితులకు వివరిస్తూ పిచ్చివాడిలాగా తిరుగుతూ తండ్రిని స్మరించుకుంటూ చింతిస్తుండగా రాజదూతలు వచ్చారు ఆయన దగ్గరకు. అయోధ్యకు ప్రయాణానికి సిద్ధం కామని వశిష్ఠ మహర్షి ఆజ్ఞగా చెప్పారు. సమ్మతించిన భరతుడు అయోధ్యకు ప్రయాణమైపోయాడు. మొత్తం ఏడు రాత్రులు ప్రయాణం చేశాడు ఆయన. ఎనిమిదవ దినం ఉదయాన్నే దూరం నుండి అయోధ్యను చూసి సారథితో ఇలా అన్నాడు. చూశావా సారథి, అయోధ్య ఎలా ఉందో? నెత్తురు లేని వాడి ముఖంలా తెల్లగా పారిపోయి దూరం నుండి చూస్తుంటే ఈ అయోధ్య విషయంలో నాకు సంతోషం కలగటం లేదు. కారణం ఏమై ఉంటుంది? మనుష్య సంచారం లేని అడవిలాగా కనిపిస్తున్నది నాకు అయోధ్య. ఇవన్నీ చూస్తుంటే మనసుకు ఏదో సందేహం కలుగుతున్నది. శకునాలు మంచిగా లేవు. హృదయం కలత చెందుతున్నది. ఇది నిశ్చయం. నా సమీప బంధువులెవరికో ఏదో అశుభం కలిగింది అని అంటూ భరతుడు నగరంలో ప్రవేశించి సారథితో మళ్ళీ ఇలా అన్నాడు. సారథి, పెద్దలు దశరథుడు శ్రీరాముడు ఉండగా వశిష్ఠుడు నన్ను ఎందుకు పిలిపించాలి? తొందరగా రమ్మని వశిష్ఠుడు పిలిచినప్పుడు దానికి ఏదో కారణం ఉండి ఉండాలి కదా. ఇవన్నీ చూస్తుంటే ఏదో కీడు జరిగిందన్న అనుమానం కలుగుతున్నది. రాజు మరణిస్తే ఏం జరుగుతుందో అవన్నీ ఇప్పుడు ఈ ఊళ్ళో కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే పరితాపం కలుగుతున్నది. ఆ తరువాత కలత చెందిన మనసుతో తండ్రి ఉండే మేడ వైపు పోయాడు భరతుడు. తండ్రి ఎప్పుడూ ఉండే మేడకు పోయి అక్కడ ఆయన లేకుంటే తల్లి కైకేయి ఇంటికి పోయి ఆమె పాదాలకు నమస్కరించాడు. ఎందుకు రాజబంధువులు రాజునకు సంబంధించిన ఇతరులు దుఃఖపడుతున్నారు?
రాజెప్పుడు నీ ఇల్లు విడిచిపోడు కదా, ఇప్పుడు ఎందుకు లేడు అని అన్నాడు. తాను చెప్పబోయే వార్త భరతుడికి సంతోషం కలిగిస్తుందన్న ఆశతో కైక ఇలా అన్నది. నాయనా, నీ తండ్రి సామాన్యుడా? భూమి మీద పుట్టిన వారు ఏ తోవన పోతారో ఆధారులోనే ఆయన పోయాడు అని తండ్రి మరణ వార్తను భరతుడికి చెప్పింది. ఆ వార్త విన్న భరతుడు ఆర్తుడై హా తండ్రి అని నేల మీద చచ్చిపోయిన వాడిలాగా పడిపోయాడు. కైక కొడుకును తన చేతులతో పట్టి మెల్లగా లేపింది. తండ్రి మరణించే ముందర చివరగా తనకు చెప్పమని చెప్పిన హితవాక్యాలు వినాలని ఉంది అని అన్నాడు భరతుడు. కైక ఉన్నదన్నట్లు ఇలా చెప్పింది భరతుడికి. రామ, సీత, లక్ష్మణ అని మిక్కిలి దుఃఖంతో ఏడుస్తూ ఏడుస్తూ రాజు స్వర్గానికి పోయాడు. నారచీరలు కట్టుకున్న శ్రీరాముడు సీతతో లక్ష్మణుడితో దండకారణ్యానికి పోయాడు. కారణం ఏమిటంటావా? శ్రీరాముడిని అడవులకు పంపమని, నిన్ను రాజుగా చేయమని నేనే నీ తండ్రిని కోరాను. తాను చెప్పిన మాటపై నిలిచి నీ తండ్రి తమ్మునితో సీతతో శ్రీరాముడిని అడవులకు పంపాడు. అలా పంపిన తర్వాత తన ప్రియకుమారుని చూడకుండా ఉండలేక దుఃఖంతో చనిపోయాడు. పురోహితులు నీ రాక కొరకు ఎదురు చూస్తున్నారు. ధైర్యం తెచ్చుకుని పట్టాభిషేకానికి సిద్ధం కా. రాజునకు కావాల్సిన సంస్కారాలు ముగియగానే బ్రాహ్మణులు నీకు అభిషేకం చేస్తారు అని కైక ఇలా భరతుడికి చెప్పగానే తల్లితో, నా తండ్రిని తండ్రితో సమానమైన రఘువంశ శ్రేష్ఠుడైన శ్రీరామచంద్రమూర్తిని విడనాడి ఏడిచే ఈ అనాథకు నిర్భాగ్యుడికి ఐశ్వర్యం ఎందుకు, రాజ్యం ఎందుకు? ఓసి క్రూరాల, రాజును చంపావు. సాధుగుణాలున్న శ్రీరామచంద్రుని అడవుల పాలు చేశావు. పుండు మీద కారంలాగా తీవ్ర దుఃఖంలో ఉన్న నాకు మరింత బాధ కలిగించావు. ఓసి దుష్టురాల, మా వంశాన్ని నాశనం చేయడానికి నువ్వెక్కడి నుంచి దాపరించావే? సమస్త లోకాలను నాశనం చేసే కాళరాత్రిలాగా రాజును చంపావు కదా. బుద్ధి లేని దాన, అజ్ఞానంతో ధనకాంక్షతో నీ వంశ సుఖాలన్నీ నాశనం చేసావు కదా. నిన్ను పెళ్లి చేసుకున్న కారణాన రాజు దిక్కులేని వాడిలాగా చచ్చిపోయాడు కదా. ఓసి పాపాత్మురాల, నా తండ్రిని చంపినట్లే నన్ను చంపాలనుకున్నావు. నా తండ్రిలాగా నీ మాయ మాటలకు లోబడను. నేను నీ ఇష్టానికి వ్యతిరేకంగా చేస్తాను. ఆ శ్రీరాముని పట్టణానికి మరల వచ్చేట్లు చేస్తాను. అగ్నిప్రభ కల ఆయన్నే రాజుగా చేసి స్థిరమైన అంతఃకరణతో ఆయనకు దాసుడునై ఛత్ర చామరాజుల సేవ చేస్తూ ఆయనకు సంతోషం కలిగిస్తాను. ఇది నా స్వరూప స్వభావం. నా స్వరూపం వల్లే నేను ఆయనకు దాసుడిని. శ్రీరామచంద్రమూర్తి రాజైతే కౌశల్య రాజమాత అవుతుందని, గౌరవించబడుతుందని, సవతికి ఇలాంటి గౌరవం రాకుండా నీకు రావాలని ఆలోచన చేశావు. నువ్వు ఏడుస్తుండగానే శ్రీరాముడిని రాజుని చేస్తాను. కౌశల్యకే రాజమాత అనే గౌరవం కలిగిస్తాను. శ్రీరాముడు ఎలా మునివేషంతో అడవులకు పోయాడో అలాగే నేను నువ్వు చూస్తుండగానే మునివేషంతో అడవులకు పోతాను. ప్రజలు ఏడుస్తున్నది శ్రీరాముడికి రాజ్యం కాలేదు కాదు, శ్రీరాముడు అన్యాయంగా అరణ్యాల పాలైనారని ఏడుస్తున్నారు. లోకులు ఎలా ఏడ్చారో అలానే నువ్వు ఏడవాలి. శ్రీరాముని అడవులకు పంపిన పాపం పోవాలంటే ఆయన మరల తీసుకువచ్చి రాజును చేయటమే. ఆయనను భూమికి రాజును చేసి నేను పుణ్యుడనవుతాను. ఇలా కైకతో మాట్లాడిన భరతుడు శత్రుఘ్నుడితో కలిసి కౌశల్య ఇంటికి పోయాడు. వినయంగా చేతులు ముగుళించి కౌశల్యతో ఇలా అన్నాడు. తల్లి, ఇక్కడి పట్టాభిషేక విషయం గాని, అది నా తల్లి విఘ్నం చేసిన సంగతి గాని, శ్రీరాముని అడవులకు పంపిన పాపపు చరిత్ర గాని నాకు తెలియదు. అన్నను అడవుల పాలు చేసేంతటి పాపాత్ముడనా? ఇది భరతుడు కేకైపోరు విడిచిన ఎనిమిదవ నాటి సంగతి. ఇక ఆ తరువాత ఆచార్యులు, ఋత్విక్కులు, పురోహితులు జరగాల్సిన పనులు శాస్త్ర ప్రకారం జరిపించడానికి సన్నాహాలు చేశారు. గంధం చెక్కలతో పేర్చిన చితి మీద రాజు దేహాన్ని ఉంచారు. ఋత్విజులు మంత్రాలు చెప్పారు. భరతుడు అగ్ని మండేట్లు చేశాడు. రాజస్త్రీలైన కౌసల్య ఇతరులు పల్లకెక్కి పురాన్ని విడిచి భరతుడున్న చోటుకు పోయి శవానికి ప్రదక్షిణగా అప్రదక్షిణగా తిరిగారు. తర్వాత పల్లకీలలో సరయూ నదీ తీరం చేరి స్నానం చేసి పది రోజులు సూతకంతో నేల మీద పడుకుని గడిపారు. పదకొండో రోజున భరతుడు అశౌచాన్ని ముగించాడు. పన్నెండో రోజున పుణ్యాహవచనం లాంటి కర్మలన్నీ జరిపాడు. తర్వాత పదమూడో రోజున రాజకుమారుడు అస్థికల సంచయనం చేసి వెక్కి వెక్కి ఏడుస్తూ మూర్చిపోయి నేల మీద పడ్డాడు. ఇలా పడ్డ భరతుడిని పక్కనున్న వారు లేపారు. అప్పుడు జ్ఞాని అయిన మౌని వశిష్ఠుడు భరతుడితో, భరత, పదమూడవ రోజు జరుగుతున్నది, వ్యర్థంగా కాలం గడపడం తగదు అనగానే ఆ కార్యక్రమం అయిన తర్వాత పద్నాలుగవ నాటి ఉదయాన సింహాసనానికి రాజును చేయటానికి అధికారం ఉన్న రాజకర్తలు భరతుడితో రాజ్యాన్నంతా తీసుకుని పాలించమని కోరారు. అన్న శ్రీరాముడిని రాజును చేసి ఆయనకు బదులుగా తానే అడవుల్లో పద్నాలుగేళ్లు ఉంటానని, ప్రయాణ సన్నాహాలు చేయమని, అన్న శ్రీరాముడి నగరానికి తెస్తానని, అభిషేక వస్తువులను అడవికి తెమ్మని, అరణ్యంలోనే ఆయనకు పట్టాభిషేకం చేద్దామని, కాబట్టి ఆయన ఉన్న చోటుకు పోవటానికి దారి ఏర్పాటు చేయమని అంటూ అడవికి ప్రయాణమయ్యాడు భరతుడు. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు కార్యక్రమం విన్నారు. కార్యక్రమ నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయ పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది. ఆకాశవాణి.